మనలో కూడా ఆ నీళ్లు మధురంగా మారినట్టుగా క్రీస్తు మనలో ఉంటే నిత్య జీవము ద్వారా మధురంగా మనం మారగలుగుతాం. క్రీస్తు వాక్యం మనలో ఉంటే మధురంగా మనం మారగలుగుతాం. మనలో ఉన్నటువంటి చేదైన దాన్ని ఆనాడు తండ్రి అయిన దేవుడు ఏ విధంగా అయితే ఆ నీళ్ళలో వేయమని చెప్పినప్పుడు ఆ నీళ్ళలో వేస్తే మధురంగా ఏ విధంగా మారిందో, పాపి నేను పాపినేని చెప్పి నీళ్ళల్లో బాప్తిసం తీసుకున్న తర్వాత మనం కూడా మధురంగా దేవుణ్ణి కొనియాడడానికి, పాత బతుకును మార్చుకోవడానికి, నవీన స్వభావాన్ని ధరించుకోవడానికి మన జీవితం కూడా మధురంగా మారుతుంది. క్రీస్తు మనలో ఉంటే మధురము, కానీ క్రీస్తు మనలో లేకుంటే ఆ మధురము లేదు అనేటటువంటిది, మిగిలినదంతా కూడా చేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మారా అనుభవం మధురముగా, మారా అనుభవం మధురముగా. ఆయన మార్చగలిగేటటువంటి దేవుడై ఉన్నాడు, మార్చగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఎంత ఘోర పాపినైనా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నేను పాపినని ఒప్పుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఎంత గొప్పవారైనా ఈ భూమి మీద పడిపోవడానికి అవకాశం ఉంది మానవునిగా పుట్టినటువంటి ప్రతి వ్యక్తి. అందుకనే మనం పాప విమోచన కలగాలంటే క్రీస్తును మనలో మనం ధరించుకోవాలి. క్రీస్తు ద్వారానే రక్షణ ఉన్నది, క్రీస్తు ద్వారానే నిత్య జీవం ఉన్నది, క్రీస్తు ద్వారానే పవిత్రత ఉన్నది, పరిశుద్ధత ఉంది అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. కాబట్టి నీ నా జీవితంలో క్రీస్తును గొప్పగా మనం ఆలోచన చేయాలి ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము అంతకుముందు మీకా చూద్దాం ప్రియులారా. మీకా గ్రంథము ఆరో అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూద్దాము. ఐగుప్తు దేశంలో నుండి నేను మిమ్మను రప్పించి తిని, దాసగృహంలో నుండి మిమ్మను విమోచించి తిని, మిమ్మను నడిపించుటకై మోషే అహరోను మిర్యాములను పంపించి తిని. నా జనులారా, యెహోవా నీతి కార్యములను మీరు గ్రహించినట్లు మోయాబు రాజైన లాల్ బాలాకు బాలాకు యోచించిన దానిని బెయోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరంగా చెప్పిన మాటలను షిత్తీము మొదలుకొని గిల్గాలు వరకును జరిగించిన వాటిని మనసునకు తెచ్చుకొనుడి. దేవుడు చేసినటువంటి కార్యాలను మనం మనసుకు తెచ్చుకోవాలి. అలాగనే రోమా మూడు ఇరవై మూడులో చెప్పబడినటువంటి మాటను గుర్తు చేసుకుందాం ప్రియులారా. రోమా మూడు ఇరవై మూడు.
చాలామంది మనం గొప్ప వాళ్ళం అనుకుంటాం, పాపం లేదా అనుకుంటాం. దేవుని వాక్యం ఏమని చెప్తుందో చూద్దాం. మూడు ఇరవై మూడు, ఏ భేదము లేదు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు. కాబట్టి నమ్ నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెను నని క్రీస్తు యేసు నందలి క్రీస్తు యేసు రక్తము నందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దే దేవుడు దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవానిని నీతిమంతునిగా తీర్ తీర్చువాడునై ఉండుటకు ఆయన లాగు చేసెను. ఇక్కడ ఇరవై మూడవ వచనం చూసినప్పుడు ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అన్న మాటను మనం గుర్తు చేసుకోవాలి. ఆదాము మొదలుకొని నేటి వరకు తండ్రి అయిన దేవుడు త్రిత్వం, యేసుక్రీస్తు ప్రభువారు, మరి పరిశుద్ధాత్మ త్రిత్వంగా ఉన్నటువంటి వీరు తప్ప మరి ఈ భూమి మీద పుట్టినటువంటి మానవాళిలో ఏదో ఒక వెలితి, ఏదో ఒక కొరత, ఏదో ఒక పాపము జరిగి ఉన్నది. అయినను దేవుడు కరుణా సంపన్నుడై చూచి చూడనట్టుగా ఉంటూ ఉన్నాడనేటటువంటి విషయాన్ని ఇప్పుడు పాపాన్ని ఒప్పుకున్నప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడతామని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఏ భేదం లేదు, ఎవ్రీథింగ్, ఏ భేదం లేదు, ఎనీ పర్సన్, ఏ భేదం లేదు. కాబట్టి మనము ఎక్కువ వారము, గొప్ప వారము, తక్కువ వారము, మధ్య వారము, నేను ఇలాంటి వారిని, నేను అలాంటి వారిని, నేను ఐగుప్తుని, నేను ఇజ్రాయెల్ని, నేను అన్నుని, ఇటువంటిది కాదు దేవునికి కోరుకునేది. ఆయన కోరుకునేది మానవుని పాపాన్ని ఒప్పుకోవడమే దేవుడు కోరుకుంటున్నాడు, దేవుని వాక్యం కోరుకుంటున్నది. ఆరో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఆరు ఇరవై మూడు, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవము మనకు కలదు. ఎందుకు ఆ నిత్య జీవము కలదు? పదహైదు నుంచి చూద్దాం. అట్లైన ఎడల కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనగువారు కామని పాపము చేయుదుమా? అదెన్నటికి కూడదు. లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరు ఎరగరా? మీరు పాపము వలన పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. మీ శరీర బలహీనతను బట్టి మనుష్యరీతిగా మని మాట్లాడుచున్నను. ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే పరిశుద్ధ పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధం లేని వారై ఉంటిరి. అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే. అయినను.